Mahabharatam Adiparvam part 4. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుల జననం. సో ఈ వీడియో అర్థం కావాలంటే పార్ట్ 3 మీరు చూడాల్సిందే. మీకు మహాభారతం మొదటి నుంచి అర్థం కావాలంటే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 వీడియోస్ ఉన్నాయి. సత్యవతి కన్యగా ఉన్నప్పుడు పరాశర మహర్షి ఫలంగా సద్యోగర్భాన వ్యాస మహర్షి జన్మించి తనను పిలిచినప్పుడు వచ్చేదనని వాగ్దానం చేసి తపస్సుకు వెళ్ళిన కుమారుడు గుర్తుకు వచ్చాడు. సత్యవతి వెంటనే మనసున తలుచుకుంది. ఎదుట ప్రత్యక్షమయ్యాడు వ్యాసుడు. అంతటా వ్యాసుడు, అమ్మా పిలిచావేమమ్మా, నాతో పని ఏమైనా ఉన్నదా అని వినయంగా అడిగాడు. నీకు తెలియనిదేముంది నాయనా, అంతా తెలిసే ఉంటుంది. ఈ వంశాన్ని నిలబెట్టవలసిన బాధ్యత నీపై ఉన్నది. నీ అనుగ్రహంతో నీ మరదళ్ళు అయిన అంబికా అంబాలికలకు పుత్రులు కలగాలి. ఈ వంశం అభివృద్ధిని పొంది ప్రజలను సంతోషపెట్టాలి. భీష్ముడు కూడా ఆనందిస్తాడు అన్నది. ఆమె మాటకు వ్యాసుడు అంగీకరించాడు. సత్యవతి అంతఃపురానికి వెళ్ళి అంబికను ఒప్పించి వ్యాసుని వద్దకు పంపింది. అంబిక వ్యాసుణ్ణి చూడగానే ఆమె కన్నులు మూసుకుంది. వ్యాసుడు అట్లే తపశ్శక్తితో ఆమెకు పుత్ర సంతానం అనుగ్రహించాడు. తరువాత తల్లి వద్దకు వచ్చిన వ్యాసుడు, అమ్మా, నీకు ఎంతో పరాక్రమవంతుడైన మనవడు పుడతాడు, కానీ తల్లి తప్పిదం వలన గుడ్డివాడు పుడతాడు అన్నది. ఆ మాటలకు సత్యవతి చాలా బాధపడింది. కుమార, వికలాంగుడు, అందులో అంధుడు, అంధుడికి సింహాసనం అధిష్ఠించే హక్కు లేదు, దేవతలు కూడా అంగీకరించరు. కనుక అంబాలికకు ఒక యోగ్యుడైన పుత్రుణ్ణి అనుగ్రహించు అన్నది. దానికి సరే అన్నాడు వ్యాసుడు. ఆనాడు రాత్రి అంబాలికను అందంగా అలంకరించి పంపింది. అంబాలిక వ్యాసుణ్ణి చూడగానే అతని తేజస్సుకి తెల్లబోయింది. వ్యాసుడు అంబాలికకు పుత్రదానం చేశాడు. వ్యాసుడు తల్లి వద్దకు వచ్చి, అమ్మా, నీ చిన్న కోడలు అంబాలిక భయంతో కంపిత దేహంతో వచ్చింది. కనుక ఆమె యందు జన్మించు కుమారుడు రోగపీడితుడుగా జన్మించి జీవితాంతం పాండురోగిగా జీవిస్తాడు. ఆ మాట విన్న సత్యవతి ఎంతో కలత చెందింది. కుమార, అంబికకు మరొక కుమారుణ్ణి ప్రసాదించు అంది. తల్లి బాధను అర్థం చేసుకున్న వ్యాసుడు సరే అన్నాడు. వ్యాస మహాముని రూపురేఖలు, ఆయన వికార రూపాన్ని భరించలేక అంబిక తన దాసిని అలంకరించి వ్యాసుని వద్దకు పంపింది.
వ్యాసుడు ఆమెకు పుత్ర సంతానాన్ని అనుగ్రహించాడు. వ్యాసుడు తను వచ్చిన పని పూర్తి చేసి తల్లి కోరికను తీర్చి బయలుదేరుతూ తల్లి వద్దకు వచ్చి, అమ్మా, నీ పెద్ద కోడలు తన దాసిని పంపింది. ఆమె గర్భాన నీతిశాస్త్ర కోవిదుడు, బుద్ధిలో బృహస్పతి, ధర్మమూర్తి, గొప్ప పరాక్రమవంతుడు, మిక్కిలి అందగాడు, ధర్మవిదురుడైన కుమారుడు కలుగుతాడు అని వద్ద సెలవు తీసుకొని ఆశ్రమానికి వెళ్ళాడు. గర్భం ధరించిన ముగ్గురు వరుసగా అంబికకు పుట్టుగుడ్డివాడైన ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురోగగ్రస్తుడైన పాండురాజు, దాసికి నీతిశాస్త్ర కోవిదుడు విదురుడు జన్మించారు. పెద్దవాడైన ధృతరాష్ట్రుడు భుజబల పరాక్రమవంతుడుగాను, పాండురాజు ధనుర్విద్యాశాస్త్ర ప్రావీణ్యుడుగాను, విదురుడు మిక్కిలి ధర్మపరుడుగా ప్రసిద్ధి చెందారు. ముగ్గురు బాలురు పెరిగి పెద్దవారై యుక్త వయస్కులైనారు. భీష్ముడు వారిలో ఒకరికి రాజ్యాభిషేకం చేయ తలపెట్టి, పెద్దవాడైన ధృతరాష్ట్రుడు అంధుడు గనక రాజ్యపాలనకి అనర్హుడు. రెండవ వాడు పాండురాజు అందరికీ ఇష్టుడు కావున అతనికి పట్టాభిషేకం చేశారు. దాసీపుత్రుడైన విదురుణ్ణి మంత్రిగా నియమించారు. పాండురాజు తన అన్నగారైన ధృతరాష్ట్రుని అనుమతితో రాజ్యాన్ని పరిపాలించసాగాడు.